ఈ వీడియోలో మీకు చికెన్ కర్రీ ఎలా వండడమో చూపిస్తాం చూడండి.
Hello guys, welcome back to our channel. So మెయిన్గా నా ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే, వీడియోస్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అరవింద్ లాగ్స్ కొత్త ఛానల్ ఫ్రెండ్స్, ఇది ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ లాగ్ వచ్చేసి మా లారీ డ్రైవర్ల కష్టాలు మామూలుగా ఉండే ఫ్రెండ్స్. సో ఈరోజు మొత్తం మేము చూపించబోతున్న వీడియోలో మీరు ఏం లేదు, ఇక పక్క పొంటి గంట ఉంటుంది, జర గట్టి కొట్టురు అంతే. ఓకే ఫ్రెండ్స్, ఇక మా అన్ననైతే బియ్యం కడుగుతాడు ఈరోజు. ఈరోజు ఇక మా అన్ననే సామాన్ తెచ్చిండు. అన్న ఏం తెచ్చినావు?
చికెన్ తీసుకొచ్చిన.
ఇది చూడన్నా, ఇంకా సామాన్ అవి తెచ్చిన మసాలాలు గిసాలన్నీ.
చికెన్ చికెన్ మసాలా గిసాలా అన్నీ తీసుకొచ్చిన, ఏం పట్టేటి అన్నీ తీసుకొచ్చిన.
ఓ ఫ్రెండ్స్, ఇక మావాడు అయితే అడుగుతుండు చూడండి, పోతున్నాడు బియ్యంగా. ఇప్పుడు బియ్యం పెట్టుకుంటానా అన్న? మరి ఇద్దరికి సరిపోయేటట్టు పెడతానుగా.
ఏ ఇద్దరికి ముగ్గురు సరిపోతుంది.
ఓకే అన్న, ఇప్పుడు అయితే బియ్యం పెడుతున్నాగా, గ్యాస్ అయితే ముట్టించినాం. మాది చాలా చిన్న గ్యాస్ ఫ్రెండ్స్. ఇక బియ్యం అయితే పొయ్యి మీద పెడుతున్నాం.
లారీ మీద ఉన్నాడు చిన్న గ్యాస్, పెద్ద గ్యాస్ అయితే ఉండదు ఇక.
అవునవును, చూడండి పెట్టినాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడు అయితే నేనైతే ఉల్లిగడ్డలు అయితే పోతున్నా. సో ఫ్రెండ్స్, ఉల్లిగడ్డలు కడిగేస్తానా నేను. మాది చాలా చిన్న సాకు ఫ్రెండ్స్. ఉల్లిగడ్డలు అయితే కడిగేసుకోవాలి ఫ్రెండ్స్. ఏంటంటే చిన్న చిన్న కడిగేసుకోవాలి. ఇక హాఫ్ కేజీ చికెన్ కాబట్టి ఇద్దరికి కాబట్టి ఒక మూడు ఉల్లిగడ్డలు అయితే కడిగేసుకోవాలి ఫ్రెండ్స్. చూడు ఎట్లా కడిగేస్తున్నా. ఫైనల్లీ ఉల్లిగడ్డలు అయితే కడిగేసి అయిపోయింది ఫ్రెండ్స్.
ఒక్కనే
మా వాడైతే ఇప్పుడైతే మిర్చీలు అయితే పోస్తున్నాడు. ఏంటంటే తాలింపు అన్నట్టు ఈ మిర్చీలు ఐదారు కోసుకోవాలి, చిన్న చిన్న ఇట్లా కోసుకోవాలి.
కొడుకొత్తురేనా
కానీ మా వాడైతే పొడుగు కోస్తున్నాడు ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, మా కష్టాలు ఎట్లుంటాయి. అన్న నూనె పోసాయి, మనకు అండరాదు కాబట్టి అన్న వండుతున్నాడు. ఏ చాలు చాలే చాలుతా చాలు సరిపోతుంది. అప్పుడు మిర్చి వేస్తున్నా. మిర్చి మిర్చి కొంచెం మాడాలి, మాడినాక
గోదావరి మానాలి కాదు
గోలాలి ఫ్రెండ్స్. మా అన్నయ్య చెప్తున్నాడు, మనకు తెలియదు, మా అన్నయ్య వండుతాడు. చెప్పన్న ఏమవుతుంది?
గోల్తే అన్న మావాడు కాదు.
ఇప్పుడు అయితే ఉల్లిగడ్డలు వేస్తాను ఫ్రెండ్స్ చూడండి. ఉల్లిగడ్డలు వేసుకొని కలుపుకోవాలి ఫస్ట్. కలుపుకున్నాక కొద్దిగా కొద్దిగా వేగాలి. వేగినాక చెప్తా వేగినాక ఏం చేస్తారు అనేది. ఇప్పుడు అయితే మా అన్నయ్య అయితే కలుపుతున్నాడు చూడుర్రి. ఏం చేద్దాం ఫ్రెండ్స్, అందరేమో జాతరలో పోతే మేమేమో ఇక డ్యూటీలో ఉన్నాం ఫ్రెండ్స్, డ్యూటీ చేస్తున్నాం. ఇప్పుడైతే బండి పక్కకు పెట్టుకున్నాం. ఏంటంటే ఇప్పుడు తినాలి కాబట్టి వంట చేసుకుంటున్నాం. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అన్నయ్య చెప్తున్నాడు, అన్న ఏం చేద్దాం ఏం సంగతి?
ఏముందన్న మన చేటేమో జాతర అంటే జాతర పంపించాడు. మన రోడ్ రోడ్ ఏదో రోడ్ ఏమో అన్నట్టున్నది.
ఏదాం ఫ్రెండ్స్, ఇక జాతర పోదామంటే జాతర వెళ్ళడం లేదు కాబట్టి ఇప్పుడు మా సేట్ అయితే జాతర వేయండు. మేమైతే ఇక వంట అనుకుంటున్నాం. ఈ నెక్స్ట్ ట్రిప్ ఎటు పోతాం ఏందని చెప్తాం. మీరు ఫస్ట్ టైం మెయిన్ ఏం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మాలాంటి వాడిని కూడా సపోర్ట్ చేయర్రి, మా కష్టాలు ఇట్లుంటాయి ఫ్రెండ్స్.
షేర్ చేయండి.
షేర్ చేయరు, లైక్ చేయరు అని చెప్తున్నాడు మా అన్న. ఇప్పుడు అయితే ఇంత అల్లం వేసుకోవాలి. ఏ ఇంట్లో మేము ఏం కర్రీ అనుకున్నాం అంటే చికెన్ కర్రీ అనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు అయితే ఇంత అల్లం వేసుకోవాలి. అల్లం వేసుకొని కలుపుకోవాలి. చూసిరిగా మా అన్న కలుపుతున్నాడు. ఇంత పసుపు వేసుకోవాలి, పసుపు సరిపోయేటట్టు వేసుకోవాలి. ఇంత ఇంత కలుపుకోవాలి. చూసిరిగా మా అన్నయ్య ఎట్లా కలుపుతున్నాడో. పెట్టుకోవాలి చికెన్. ఈ చికెన్ ఇది ఇప్పుడు చికెన్ కర్రీ అనుకున్నాం అని చెప్పినాం కదా. ఇక ఇప్పుడు మా అన్నయ్య వేస్తున్నాడు చూడండి,
పెద్ద పెద్ద పీస్ కాదు, తగినంత పీసులు కట్టుకోవాలి,
తగినంత పీసులు వేసుకోవాలంటుండు మా అన్నయ్య. గటే పనయ్య,
కొట్టించుకోవాలి అక్కడ.
చిన్న చిన్న కొట్టించుకోవాలి కదా, మీడియం సైజు
మీడియం మంచిది, పెద్ద అయినా మంచిది.
ఎట్లయినా కానీ ఇక ఇద్దరం కాబట్టి మేము పెద్ద పెద్ద కొట్టించుకొచ్చుకున్నాం ఫ్రెండ్స్. చూసిరుగా ఫ్రెండ్స్, చికెన్ వేసినాం. ఉన్నా మాకు మాడుతుంది కొద్దిగా, కానీ కొద్దిగా కలుపు. ఇప్పుడు ఇంత కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూసిరుగా ఎట్లా కలుపుతున్నాడు మా అన్నయ్య. చూసిరా ఫ్రెండ్స్, చూస్తుంటే నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్. కానీ ఆకలి అవుతుంది ఫ్రెండ్స్ చాలా. చిన్న చిన్న లైట్గా ఉడుకుతుంది. మా అన్నయ్య ఇప్పుడే కలిపి ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్నాడు కథం పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంత కారపొడి వేసుకోవాలి. మా అన్నయ్య ఎత్తాడు చూసిరుగా కారపొడి సరిపోయేటట్టు వేసుకోవాలి. సరిపోయేటట్టు ఇంత కారపొడి వేసుకొని కలుపుకోవాలి. మరి మా అన్నయ్య టమాటాలు లేకుండా వండుతుండు, మరి ఎట్లుంటుందో చూద్దాం టేస్ట్. మరి ఇట్లా ఇది అయితే ఫస్ట్ టైం నేను అయితే టమాటాలు లేకుండా వండడం అంటే మా అన్న అంటున్నాడు. మా అన్న ఎట్లుంటుంది టమాటాలు లేకుండా అంటే?
లేదు సూపర్ ఉంటుంది.
గిటు చూడు,
టమాటకాయ లేకుండా అంటే సూపర్ ఉంటుంది.
అంతేనా అన్న? మరి చాలా మంది టమాటాలు వేస్తారుగా.
ఎత్తరగా పులుపు గురించి
అవునా అన్న? సో మరి మా అన్న అయితే మా అన్న మాటలో మరి అట్లయితే చెప్పిండు. సరిపో అన్న కారపొడి?
ఇది పట్టిందంట కారం ఎక్కువ ఉండదు, ఉప్పు ఉప్పు బాగా తక్కువ ఉంటుంది.
అవునా అన్న? కొన్ని నీళ్ళు పోసుకోవాలి ఫ్రెండ్స్.
అట్లా నీళ్ళు పోసుకుంటే తెలుస్తుంది అన్నట్టు, ఉడుకుతా అన్నట్టు మంచిగా కొన్ని నీళ్ళు పోసుకుంటే. ఫస్ట్ టైం మేము చికెన్ కర్రీ అయితే వండడం. మరి మా అన్నకు వండొస్తా అని చెప్పేసి వండుతున్నాడు. మరి తిన్నాక టేస్ట్ ఎట్లుంటుందో చూద్దాం. సో ఫ్రెండ్స్ కూర రెడీ అయినట్టే. మా అన్నయ్య ఇంత మసాలా వేస్తున్నాడు. ఇక మసాలా వేసుకున్నా అంటే ఒక పదిహేను నిమిషాలు పెట్టుకుంటే కథ ఇక అయిపోయినట్టే. ఇక లాస్ట్లో కొత్తిమీర వేస్తాం. ఇంత కలుపుకోవాలి మంచిగా. ఆ ఫ్రెండ్స్ మేము అన్నీ వేసినాం కానీ ఉప్పు అయితే మర్చిపోయినాం ఫ్రెండ్స్. మా అన్నయ్య మర్చిపోయిండు, నేను గుర్తు చేసిన అరే కరెక్టే అని చెప్పేసి మళ్ళీ ఉప్పు వేసిండు. ఫైనల్లీ కర్రీ అయితే రెడీ అయినట్టే. పది ఇరవై నిమిషాలు అయితే రెడీ అవుతుంది కర్రీ. ఇక నెక్స్ట్ తినడమే ఫ్రెండ్స్. ఇప్పుడు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మా అన్నయ్య అయితే కొత్తిమీర వేసి చేస్తున్నాడు.
దించుడు ఇక
ఇక ఇక దించేసుకోవడమే. మీరు వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కాదా ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కర్రీ అయితే అయిపోయింది. అన్న అయిపోయిందా?
అయిపోయిందన్న,
ఇక తినడమేనా?
తినడమే ఇక.
ఎయ్ సో ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే కూర అయితే అయిపోయింది. ఇక దించుకుందాం. ఇక నెక్స్ట్ తినడమే. అన్న ఎట్లుంది కర్రీ?
హాయ్ ఫ్రెండ్స్, చికెన్ ఇంతకుముందు వండినా మేము అందరం, మా డ్రైవర్ మా కిన్నరు అందరం కలిసి. ఇదే ఫస్ట్ టైం వండు చికెన్ టమాటాకాయ లేకుండా. సూపర్ గుంది బ్రో,
సూపర్ ఉంది అంటుండు మా అన్నయ్య. మా అన్నయ్య అండి వంట
సూపర్. నోట్లో వేసుకుని కరిగిపోతాను.
కిరాకు ఉన్నది కానీ మస్తు అన్నా అన్న కర్రీ మాత్రం సూపర్ హైలైట్ ఉంది ఫ్రెండ్స్.
కిరాక్ హైలైట్.
మరి ఏంటంటే చిన్న గ్యాసు, మేము పెద్ద గ్యాస్ అయితే ఉంచాము కాబట్టి డ్యూటీలో చిన్న గ్యాసులు అయితే ఉంచబోతాం అన్నట్టు. ఇంతవరకు మా గ్యాస్ అయితే ఒడవలే. దీని మీద అన్నం అయింది, కూర అయింది. కానీ చాలా గ్రేటు చిన్న గ్యాస్లో మేము వండుకున్నాం అంటే ఇదే ఫస్ట్ టైం. అంటే ఫస్ట్ టైం మేము డ్యూటీకి వచ్చినాం. మా
కొత్త గ్యాస్ హెవీ ఉన్నాయి మళ్ళా.
మా సేటు ఈరోజే గ్యాస్ కొనిచ్చిండు, ఇంత చికెన్ కొనిచ్చిండు, బియ్యం కొనిచ్చిండు. అనుకొని తినురా బాబా అని వెళ్ళిపోయిండు.
ఆయన జాతర ఏం చేస్తాను అక్కడ,
మావాడు జాతరలో ఎంజాయ్ పండుగ చేస్తున్నాడు. మేమేమో ఇక్కడ లారీ కాడ ఎంజాయ్ చేస్తున్నాం ఫ్రెండ్స్.
చెట్టు కింద ఉన్నారు,
చెట్టు కింద ఉన్నాం ఫ్రెండ్స్, చెట్టు కాడ ఎంజాయ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇట్లా ఉంటాయి ఫ్రెండ్స్ మా కష్టాలు. ఏమంటావు అన్న?
లారీ కిన్నరు డ్రైవర్ అట్లే ఉంటాయి.
ఇప్పుడు ఏం చేద్దాం మరి మనం? చికెన్ చికెన్ వంట అవుతుంది మరి
వంట తిన్నాక మళ్ళీ లోడింగ్కి వెళ్ళుడేనే, వెళ్ళుడే తిన్నాక
లోడింగ్ వెళ్ళలేను ఇక షేట్ మరి మరి ఇంత ఏసీ లేదా మరి మనం?
ఏసులు దాన్ని లోడింగ్ పాయింట్ పోయినాక లోడింగ్ ఉంటే లేదు, లేక లేకపోతే ఏసుడే అంతే.
అంతే అన్న. సో ఇక ఏం ఇప్పుడు అయితే ఏం తాగం. ఈ లోడింగ్ పాయింట్ పోయినాకనే చూద్దాం ఏమైనా ఉంటే.